అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కర్మ అంటే ఏమిటో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. కర్మ అంటే నువ్వు చేసే పనే కర్మ. నువ్వు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు శారీరకంగాను మానసికంగాను చేసే ప్రతి పని కర్మే. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణము ఆ జీవి అంతకుముందు చేసిన కర్మ ఫలాలే. చెడు కర్మ వల్ల ఫలితము పాపం, పాపానికి దుఃఖము. మంచి కర్మ వల్ల ఫలితము పుణ్యము, పుణ్యానికి సుఖము అనేది అనుభవించవలసి ఉంటుంది. కావున మనిషి ఈ యొక్క దాని వలన మరలా మరలా జన్మించవలసి ఉంటుంది. ఇది హిందూ సనాతన ధర్మము చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. ఈ కర్మ సిద్ధాంతాన్ని హిందూ మతం తప్ప ఏ ఒక్క మతము నమ్మదు. ఉదాహరణకి క్రైస్తవ మతం కావచ్చు, యూద మతం కావచ్చు, ఇస్లాం మతం కావచ్చు, ఇవి ఏవి ఈ కర్మ సిద్ధాంతాన్ని పాటించవు, నమ్మవు. వాళ్ళు ఏం పాటిస్తారంటే, ఏది నమ్ముతారంటే, మనిషి చేసే ప్రతి ఒక్క పనికి భగవంతుడి యొక్క సంకల్పం ద్వారానే భగవంతుడు చేయిస్తాడు ఈ పని అనేసి విధానాన్ని నమ్ముతారు తప్ప కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు. విధి రాతనే వాళ్ళు కర్మ సిద్ధాంతంగా నమ్ముతారు. అదే హిందూ మతంలో అయితే మంచి చెడు అనే రెండింటిని మనుషులు ఏదో ఒకటి ఎంచుకునే విధంగా అవకాశాన్ని కల్పించబడింది. కానీ ప్రతిఫలం అనేది భగవంతుని ఆధీనంలో ఉంటుంది. అంటే మనిషి చేసే పుణ్యము పాపము వలనే ఇక్కడ మనిషి మరలా మరలా జన్మించవలసి ఉంటుంది. తల్లిదండ్రులు చేసే పాపానికి పిల్లలకి ఎటువంటి సంబంధము ఉండదు, వాళ్ళకి అంటుకోదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. కాబట్టి ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తను చేసే కర్మ వలనే మరలా మరలా జన్మిస్తున్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మంచి పనులు చేస్తూ పుణ్యాన్ని మూట కట్టుకొని ధర్మాన్ని పాటిస్తూ మోక్షం పొందుతారనేసి కోరుకుంటున్నాను. లేదంటే పాపం ద్వారా మనము పాపాలు చేయడం వల్ల ఆ కర్మను మళ్ళీ అనుభవించడానికి మరలా మరలా జన్మిస్తున్నాం అనేసి ప్రతి ఒక్కరూ ఇక్కడ అర్థం చేసుకోవాలి. కావున మనిషిగా పుట్టిన మనము మంచి పనులు చేసి పుణ్యాన్ని మూటకట్టుకొని మోక్షంలోకి వెళ్దాము. అంతేగాని పాప కార్యాలు చేస్తూ దుఃఖాన్ని అనుభవిస్తూ ఇతరులను బాధ పెడుతూ ఈ భూమి పైన మరలా మరలా పుడుతూ ఎందుకు ఈ బాధలు మీకు ఆలోచన చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కర్మ సిద్ధాంతం గురించి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని subscribe చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ. జై హింద్.